లోగోస్ అనేటువంటి ఈ దేవుడు ఆది దేవునిలో జీవముండెను, ఈ లోకంలో జీవాన్ని కలుగు చేసింది. ఇప్పుడు ఎందుకు నరావతారిగా వచ్చినాడు? మళ్ళీ నరావతారిగా రావడం వల్ల ఉపయోగం ఏంటి? జీవము ఎందుకు శరీరధారి కావాలి అంటే, మనం ఇప్పుడు చదువుకున్న వచనాలు అన్నింటిలో ఉంటుంది, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి ఇప్పుడు రాబోయేటువంటి యుగంలో కూడా గొప్ప జీవము కలుగునట్లు ఆయన వచ్చాడు. 10వ అధ్యాయం 10వ వచనంలో ఎందుకు వచ్చాడు ఆయన చెప్పాడు. గొర్రెలు జీవము కలిగి ఉండడానికి, అది సమృద్ధిగా కలిగి ఉండడానికి ఆయన వచ్చినాడు అని చెప్పాడు. 3వ అధ్యాయము 15, 16 వచనాల్లో మనం చదువుకున్నాం. దేవుడు ఎందుకు తన కుమారుని ఈ లోకంలో పంపించాడంటే, ఎవరైతే ఆయన మీద విశ్వాసం ఉంచుతారో ఎవ్వడూ కూడా నశింపకుండా నిత్య జీవము పొందాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రభు ఇవన్నీ కూడా చేసినాడు. సో కాబట్టి ఈ చదువుకున్న వచనాలు అన్నింటిలో ఈ పదాలు ఉంటాయన్నమాట. విశ్వసించుట అంటే ఆయన స్వీకరించిన వారు, ఆయన యొద్దకు వచ్చేవారు, జీవజలాల్ని త్రాగేటువంటి వారు, ఇవన్నీ ఆయన వెంబడించేవారు, ఇవన్నీ. యేసుక్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచితే ఈ లోకం అంతటిలోనూ ఇచ్చినటువంటి జీవానికి బియాండ్గా జోయే అనేటువంటి జీవాన్ని, ఆ లైఫ్ని దేవుడిస్తాడు. అది లేకపోతే వ్యతిరేకార్థాల్లో మనం చూడాలి. చావే మన జీవితాన్ని పాలిస్తుంది. మన మాటల్లో చావు ఉంటుంది, మన మాటల్లో చావు ఉంటుంది, మన క్రియల్లో చావు ఉంటుంది. అంత పొల్లిరుపుడు మాటలే అనమాట. మన బతుకంతా పొల్లిరుపుడు మాటలు, పొల్లిరుపుడు చూపులు అంతే బయట వాళ్ళకి. మనకు కూడా ఏముండదు. లైఫ్ అంతా కూడా ఏదండి ఫలభరితమైనటువంటి విధానంలో ఉండదు. జీవితం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది, ఇంకా ఏముండదు.